హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఎవరెస్ట్ ఎత్తు పెరుగుతుందా, అసలు ఏమిటి ఈ రహస్యం? ఎవరెస్ట్ శిఖరం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతం. కానీ మీకు తెలుసా, ఈ పర్వతం ఇంకా పెరుగుతూనే ఉంది. ఇది ఏమిటో మాయా కాదు, సైన్స్. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఎవరెస్ట్ ఎత్తు ఎలా పెరుగుతోంది మరియు టెక్టానిక్ ప్లేట్ల కదలికలు, భూకంపాలు ఎలా ప్రభావితం చేస్తున్నాయి, శాస్త్రవేత్తలు ఎవరెస్ట్ ఎత్తును ఎలా కొలుస్తున్నారు, భవిష్యత్తులో ఏమి జరుగుతుంది. ఇటువంటి మరెన్నో చరిత్ర రహస్యాలను తెలుసుకునేందుకు the secrets of history ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతం ఉన్న భౌగోళిక శాస్త్రంలో ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు క్రమంగా పెరుగుతూనే ఉంది. ఇది నమ్మలేని విషయం అనిపించినా సైన్స్ మనకు ఇలాంటి అద్భుత విషయాలను తెలియజేస్తూనే ఉంటుంది. భూమి మీద ఉన్న అతి ఎత్తైన పర్వతం మౌంట్ ఎవరెస్ట్ నిత్యం తగినంత మార్పులు ఎదుర్కొంటూనే ఉంది. అయితే ఈ మార్పులు ఎలా జరుగుతాయనే విషయాన్ని తెలుసుకోవడం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. భారతదేశం మరియు చైనా దేశాల మధ్య సరిహద్దుల వద్ద ఉన్న మౌంట్ ఎవరెస్ట్ సముద్ర మట్టం నుండి సుమారు ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనభై ఆరు మీటర్ల ఎత్తులో ఉంది. కానీ ఇప్పటికీ దీని ఎత్తు ప్రతి సంవత్సరం నాలుగు మిల్లీమీటర్లు పెరుగుతున్నది. కారణం భూకంపాలు, భూమిలోని టెక్టానిక్ ప్లేట్లు కదలడమే. ఈ అంశం గురించి తెలుసుకోవడానికి భౌగోళిక శాస్త్రవేత్తలు వివిధ పరిశోధనలు చేస్తున్నారు. ఈ విషయం క్రమంలోనే మనం మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు పెరుగుతున్న తీరును అర్థం చేసుకోవచ్చు. భూమిపైన ఉన్న టెక్టానిక్ ప్లేట్లు ఎప్పటికప్పుడు కదులుతూ ఉంటాయి. ఈ ప్లేట్లు ఒకదానితో ఒకటి రుద్దుకోవడం లేదా ఒకదానిపైన ఒకటి జరగడం వల్ల భూకంపాలు వస్తాయి. ఈ టెక్టానిక్ ప్లేట్ల కదలికల కారణంగా మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు క్రమంగా పెరుగుతూనే ఉంటుంది. భారతీయ ఉపఖండం యురేషియన్ ప్లేటు పైకి దూకడం వల్ల ఈ మార్పులు జరుగుతున్నాయి. భూమిపైన ఉన్న టెక్టానిక్ ప్లేట్లు ఎప్పటికప్పుడు కదులుతూ ఉంటాయి. ఈ ప్లేట్లు ఒకదానితో ఒకటి రుద్దుకోవడం లేదా ఒకదానిపైన ఒకటి జరగడం వల్ల భూకంపాలు వస్తాయి. ఈ టెక్టానిక్ ప్లేట్ల కదలికల కారణంగా మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు క్రమంగా పెరుగుతూనే ఉంటుంది. భారతీయ ఉపఖండం యురేషియన్ ప్లేటు పైకి దూకడం వల్ల ఈ మార్పులు జరుగుతున్నాయి. అయితే ఈ ప్లేట్లు కదలడం అంటే అది ఒక్క రోజులోనే జరిగిపోదు. ఇది చాలా నెమ్మదిగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం భారతీయ ప్లేటు యురేషియన్ ప్లేటు వైపు సుమారు నాలుగు సెంటీమీటర్లు కదులుతుంది. ఈ కదలికల వల్ల మౌంట్ ఎవరెస్ట్ ఎత్తులో మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ మార్పులు చాలా చిన్నవిగా ఉంటాయి, కానీ చాలా సంవత్సరాల పాటు పరిశీలిస్తే తప్ప పెద్ద ఎత్తులో మార్పులు కనబడవు. మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు పెరుగుదలకు మరో ముఖ్యమైన కారణం భూకంపాలు. భూకంపాలు సంభవించినప్పుడు భూమి ఉపరితలం కదలడానికి కారణమవుతుంది. కొన్ని సందర్భాల్లో ఈ భూకంపాలు పెద్ద ఎత్తుల్లో మార్పులు తీసుకురావచ్చు. ఉదాహరణకు రెండు వేల పదిహేనులో నేపాల్లో సంభవించిన భారీ భూకంపం మౌంట్ ఎవరెస్ట్ ఎత్తులో స్వల్ప మార్పులు కలిగించింది. ఈ భూకంపాల వల్ల కొన్నిసార్లు ఎత్తు తగ్గినట్లుగా అనిపించినప్పటికీ దీనివల్ల కొంత భాగం పైకి లేచిపోవచ్చు. అయితే ఈ మార్పులు సాధారణంగా కొద్దిగా మాత్రమే ఉంటాయి. కానీ కొన్ని దశాబ్దాల తరువాత ఈ చిన్న మార్పులు పెద్దవిగా కనిపిస్తాయి. ఇది మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు పెరుగుతున్నట్లు చూపిస్తుంది. మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు మార్పులను గుర్తించడానికి శాస్త్రవేత్తలు వివిధ పద్ధతులను ఉపయోగిస్తున్నారు. ముఖ్యంగా జీపీఎస్ అనగా గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ వంటి పరికరాలు, శాటిలైట్ ఇమేజింగ్ టెక్నాలజీ మరియు ట్రయాంగులేషన్ విధానాలు వినియోగిస్తున్నారు. ఈ పద్ధతులు మౌంట్ ఎవరెస్ట్పై ఉన్న మార్పులను సులభంగా గుర్తించడంలో సహాయపడతాయి. సముద్ర మట్టం నుండి ఎత్తును కొలవడం అంటే కేవలం పర్వతం పైన ఉన్నత స్థానాన్ని గుర్తించడం మాత్రమే కాదు, ఇది చాలా సున్నితమైన పద్ధతులతో జరగాలి. కాబట్టి శాస్త్రవేత్తలు ప్రతి కొలతను ఖచ్చితంగా చేయడానికి చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇవి కొన్ని సంవత్సరాల పరిశోధనల ఫలితంగా తెలుస్తాయి. మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు పెరుగుతుండడం వల్ల ఆ ప్రాంతంలో కొన్ని ప్రభావాలు కలుగుతాయి. ముఖ్యంగా ఆక్సిజన్ లభ్యత తక్కువగా ఉండడం, వాతావరణ మార్పులు మరియు హిమపాతాలు ఎక్కువగా ఉండడం వంటి సమస్యలు ఏర్పడతాయి. ఎత్తు పెరుగుతున్నప్పుడు ఈ సమస్యలు మరింతగా పెరుగుతాయి. ఆక్సిజన్ స్థాయిలు తగ్గిపోవడం వలన ఎవరెస్ట్ మీదకి ఎక్కే పర్వతారోహకులకు ఇది ఎక్కువ సవాలు అవుతుంది. అలాగే వాతావరణంలో మార్పులు జరగడం వల్ల కొన్ని కొత్త చల్లటి ప్రాంతాలు, మంచు కప్పు కప్పివేయబడిన భూమి మొదలైనవి ఏర్పడతాయి. ఎవరెస్ట్పై ఎత్తు మార్పులను అధ్యయనం చేయడం అనేది ఎప్పటికప్పుడు కొనసాగుతున్న నిరంతర ప్రక్రియ. శాస్త్రవేత్తలు కొత్త టెక్నాలజీలను ఉపయోగించి పరిశోధనలు చేస్తున్నారు. ఈ పరిశోధనలు కేవలం ఎత్తు మార్పులను మాత్రమే కాకుండా వాతావరణ మార్పులు, మంచు కరగడం మరియు ఇతర భౌగోళిక అంశాలను కూడా పరిశీలిస్తాయి. భారతదేశం మరియు చైనా భౌగోళిక సంస్థలు ఈ అంశాలను తెలుసుకోవడానికి నూతన పద్ధతులను అభివృద్ధి చేస్తున్నారు. మరియు ఈ పరిశోధనల ఫలితాలు భవిష్యత్తులో మరిన్ని మార్పులను అంచనా వేసేందుకు సహాయపడతాయి.
మౌంట్ ఎవరెస్ట్ ఎత్తు పెరుగుతున్న ఈ మార్పు భవిష్యత్తులో మనకు ఏ విధంగా ప్రభావితం చేస్తుందో తెలుసుకోవడం చాలా అవసరం. ఈ విషయంపై పరిశోధనలు కొనసాగిస్తూ ఉండడం వల్ల మనకు ఈ ప్రక్రియను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. అందువల్ల భౌగోళిక శాస్త్రంలో మార్పులు మనకు ఎప్పటికప్పుడు కొత్త విషయాలను తెలియజేస్తాయి. ఎవరెస్టు ఎత్తు పెరుగుతున్నది మన భూమి ఎంత అద్భుతంగా మారిపోతుందో సూచిస్తున్నది. మనం ఎప్పటికీ తెలుసుకొని ఎన్నో రహస్యాలు ఇంకా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన చరిత్ర రహస్యాలను తెలుసుకోవాలంటే the secrets of history ఛానల్లో సబ్.